మూడు కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జ్ నిర్మల్ రాజు గారికి, మన జాయింట్ కలెక్టర్ ఉండి ఆర్ఓ గారికి మా లాయర్ గారు వెళ్ళి ఇవ్వటం జరిగింది. సో తక్షణం చర్యలు తీసుకో వాళ్ళు చెప్పారు. ఈ All India Forward Bloc party అభ్యర్థి లాయర్ కూడా అక్కడ వాళ్ళ మీటింగ్ పెడితే అక్కడికి రావటం జరిగింది. వాళ్ళకి చెప్పారు, తక్షణం దీని మీద చర్యలు తీసుకోకపోతే మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో నాటకాలు ఆడటం కష్టం అవుతుందండి ఇవాళ నుంచి కొంచెం. సో చూద్దాం మరి జనాలు మోసం చేయగలరు ప్రజల్ని, చేసుకోవచ్చు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరపున వేసినప్పుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ చెప్పాలి. దానికి అబ్బాయి రాజు గారిని వీళ్ళు వాడుకోవటం అనేది మరి అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలా చేయటం కరెక్ట్ కాదన్న ఉద్దేశంలో చెప్తున్నా. అసలు సాక్షిలో నిన్న ఇవాళ చిన్న ప్రాబ్లం చేస్తున్నాడు. అసలు వాళ్ళ అభ్యర్థి గురించి రాయట్లా. పివిఎల్ నరసింహరాజు గారు నాకు మంచి మిత్రుడే, అతను ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో అవాకులు చవాకులు పేలుతున్నారు, ఆల్ రైట్, బ్రతుకుతీరు, మనం ఏం చేయలేం. కానీ నేను బాధపడేది కనీసం అభ్యర్థి గురించి రాయాలి సాక్షిలో. అది రాయకుండా శివరామరాజు దెబ్బ హడలు, శివరామరాజు ఇలా ఇవాళ కూడా ఏదో కాలము నిన్న ఒక చిన్న చిన్న కాలం నాకు ఎవరో పెడుతున్నారు, ఇదిగోండి సార్ ఇలాగా బెదిరిపోయిన రఘురామ అని. ఎప్పుడు మాట్లాడేటప్పుడు ఏదో సాడ్ ఇన్సిడెంట్, ఎవరో చచ్చిపోతున్నారు, ఎవరో చనిపోయినప్పుడు సంతాపం చెప్పామనుకోండి, జగన్ అవ్వలేం కదా, సంతాపప్పుడు సంతాపంగానే పెడతాం. అలాంటి ఫోటో ఒకటి తీసుకుని అడ్లెత్తిపోయిన రఘురామరాజు ఇలాగ ఇలాంటి ఫోటో అన్నాడు. సో అలాగా తెగన వరకు రాసుకుంటున్నారు. సో ఎనీహౌ నేను ప్రజల్లోనే ఉన్నా, వీళ్ళు చెప్పిన ఈయన అందుబాటులో ఉండరు, అన్నిటికీ కూడా తగు రీతిలో ఎండల్లో కూడా తిరుగుతున్నాను కదా, నిన్న రెండు గంటల దాకా తిరిగా, ఇవాళ పేపర్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని అన్న దాని మీద సరే ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకుందాం అని చెప్పి హాస్పిటల్ పెట్టుకుని నేను మళ్ళీ నాలుగు గంటల నుంచి పెద్ద పుల్లేరు, చిన్న పుల్లేరు, వానరం ఇవన్నీ తిరుగుతున్నాం. అసలు ఎక్కలేక ఏంటది మన వ్యాన్ వ్యాన్ ఎక్కలేకపోతున్న రఘురామ, ఆపసోపాలు పడుతున్న రఘురామ, నీకు ఇంకా పని లేదేంట్రా సాక్షి? నేను ఎంత హుషారుగా ఎక్కుతున్నాను, ఎక్కడ అంబేద్కర్ గారి విగ్రహం పడినా దూకి మరీ వెళ్ళి దండేస్తున్నా, సీతారామరాజు గారి విగ్రహానికి దండేస్తున్నా, ప్రతి కూడల్లో నేను దిగి అందరినీ కలుస్తున్నా. సో మరి వాళ్ళు అలా ఆత్మతృప్తి కోసం, అంటే దారుణమైన పరాభవం కళ్ళెదురుగుండా కనపడుతున్నప్పుడు ఆ సాక్షోడు అలా రాసుకుంటున్నాడు. బట్ నా మనం ఏంటంటే, మరీ అక్రమ సంబంధాన్ని అంత అడ్డగోలుగా బయట పెట్టుకుంటే చూసే వాళ్ళకి కూడా బాగోదు. కొంచెం పీవీఎల్ గురించి కూడా రాయి. ఎంతసేపు నీకు భార్యకి ఇచ్చిన ఇంపార్టెన్స్ సరే, కొన్ని పదాలు మనం వాడకూడదు. సో నా విజ్ఞప్తి ఏంటంటే సాక్షికి మరి పీవీఎల్ గారి గురించి కూడా కొంచెం రాస్తే బాగుంటుంది. అక్రమకి నేనేమి ఇంపార్టెన్స్ ఇవ్వద్దు అంటలా, సక్రమకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇద్దరిని సమానంగా చూసుకోరా సాక్షి అని ఒక విన్నపం. అంటే ఏమీ లేకపోతే లేదు. ఇంకేమన్నా చెప్పాలా సాక్షికి? సరే.
సక్రమం చేసేయమంటున్నారు.
అంటే ఇంపార్టెన్స్ నేను అనేది
స్వతంత్ర అభ్యర్థి అని స్టిక్కర్ తప్పే కదా సార్ అది?
క్రైమ్, తప్పు కాదు, it's a crime, పెట్టకూడదు. అది వా వార్నింగ్ లెటర్ చెప్పేశారు, మేము ఇమ్మీడియట్గా తక్షణం చర్యలు తీసుకుంటాం సార్ అని వాళ్ళ లాయర్ కూడా చెప్పాడు.
అది.